MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. నరసరావుపేట. కన్నా తల్లిదండ్రులు కాలయాముడు అయితే, పిల్లల పరిస్థితి చూసి వారికి న్యాయం చేసిన నరసరావుపేట రూరల్ పోలీస్ వారు కరీముల్లా మునిషా దంపతులకు షబానా ఇరవై ఐదు సంవత్సరలు, ఫర్హానా ఇరవై సంవత్సరలు ఇద్దరు ఆడ పిల్లలు, ఇందులో చిన్న కూతురు ఫర్హానాకు చిన్నతనంలో వాహన ప్రమాదంలో ఒక కాళ్ళు పూర్తిగా తొలగించారు. చిన్నతనంలో కాళ్ళు పోవటంతో ఆ అమ్మాయికి కేంద్ర ప్రభుత్వనికి చెందిన పోస్టల్లో ఉద్యోగం వచ్చింది. నెలాకు ఇరవై ఐదు వేలు జీతం కూడా వస్తుంది. అమ్మాయికి ప్రమాద బీమా ఈ మధ్య కాలంలో పన్నెండు లక్షలు వచ్చినాయి. వేసానాలకు బానిస అయినా తండ్రి ఆ అమ్మాయికి పెళ్లి చేస్తే ఎక్కడ ఈ డబ్బులు ఖర్చు అవుతాయో, జీతం కూడా నాకు దక్కదు అనే దృప్రాయంతో దివ్యంగురాలు అయినా అమ్మాయిని చిత్రహింసాలకు గురించేస్తూ ప్రతిరోజు ఆ అమ్మాయిని కొట్టటం చేస్తున్నాడు. అలాగే అమ్మాయి భయపడి ఇంటి నుండి ఎవరు లేని సమయంలో ఒంటరిగా ఒక కాలితో కుంటుకుంటూ పిడుగురాళ్ల బస్ స్టేషన్ నుండి నరసరావుపేటకు వచ్చి నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం జరిగింది. పోలీస్ వారు ముఖ్యంగా సి కిషోర్ గారు చొరవతో ఆ అమ్మాయికి చెందిన ప్లాస్టిక్ కాళ్ళు అలాగే మూడు చక్రాల వాహనం తండ్రి దగ్గర నుండి ఆ అమ్మాయికి ఇప్పించటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈ ఎస్ఆర్కేటీకి చెందినటువంటి ఫర్హానా అనే అమ్మాయి ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ అమ్మాయికి యాక్సిడెంట్లో ఆ అమ్మాయి కాలు పోగొట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయికి ఆ యాక్సిడెంట్ డబ్బులు అవన్నీ కూడా ఆ అమ్మాయి అకౌంట్లో రీసెంట్గా పడ్డాయి. పడిన తర్వాత ఎప్పుడైతే ఆ అమ్మాయి డబ్బులు ఆ అమ్మాయి అకౌంట్లో పడ్డాయి, వాళ్ళ నాన్నగారికి ఆ అమ్మాయి డబ్బులు ఇటు ఇష్టం లేక ఆ అమ్మాయి డబ్బులన్నీ వాడుకుంటూ ఆ అమ్మాయి జీతం కూడా వాడేసుకుంటున్నాడు. ఈ అమ్మాయి రీసెంట్గా మన గత రెండేళ్ల నుంచి పిడుగురాళ్ళ మండలంలో చెన్నాయిపాలెంలో పోస్ట్ మాస్టర్గా పనిచేస్తూ ఉంది. అక్కడ పనిచేసే ఆ జీతం కూడా అమ్మాయి వాళ్ళ నానే వాడుకుంటున్నాడు. ఈ అమ్మాయిని బయటికి కూడా పోనీయకుండా బంధించి ఆ కాలును, ప్లాస్టిక్ కాలు ఉంటుంది ఆ అమ్మాయికి, ఆ కా ఆ కాలు ఆ బండి కూడా తీసి దాచిపెట్టాడు. ఈ అమ్మాయి పెళ్లి చేసి మళ్ళీ ఇవన్నీ జీతాలు ఇవన్నీ అమ్మాయికి ఇచ్చేయాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో అతను మనసులో పెట్టుకొని చేశాడు. అలాగే అతను చెడు వ్యసనాలకు బాగా బానిసయ్యాడు. వీటన్నిటిని తప్పించుకోవడం కోసం ఆ అమ్మాయి జీతం వాడుకుంటున్నాడు. ఈ అమ్మాయి మాకు ఇరవై రెండో తేదీ వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. వెంటనే స్పందించాము. స్పందించి కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఆ అమ్మాయికి చెందినటువంటి ప్లాస్టిక్ కాల్ని అలాగే ఆ అమ్మాయి వాడుకునే బైక్ని రెండు తీసుకొచ్చాము. వాళ్ళ నాన్నగారి మీద కూడా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము.